మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, దివంగత నేత స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి వేడుకలు ప్రత్తిపాడు నియోజకవర్గం 4 మండలాల్లో టీడీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఏలేశ్వరంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు రొట్టెలు, పండ్లు పంపిణీ చేశారు. ప్రత్తిపాడు టీడీపీ కార్యాలయంలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన టీడీపీ శ్రేణులు అనంతరం దోమతెరలు పంపిణీ చేశారు. అలాగే శంఖవరం మండలం అన్నవరంలో ఎన్టీఆర్ విగ్రహానికి ఘన నివాళులర్పించిన మండల టీడీపీ శ్రేణులు అనంతరం పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. రౌతులపూడిలో ఎన్టీఆర్కి ఘన నివాళులర్పించిన మండల టీడీపీ శ్రేణులు అనంతరం పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే సత్యప్రభ ఆదేశాల మేరకు నిర్వహించిన ఈ కార్యక్రమాలలో టీడీపీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్! జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం! ఎన్టీఆర్, ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్.